ఇప్పుడు వివాహం చేసుకోవాలనుకోండి, చూపిస్తాడా? ఆ మూడు ఏదులో ఉందరా నువ్వు చేసుకునే పిల్ల, అక్కడికి వెళ్ళు, నల్లసున్ని వేసి తిరుగుతుందని చెప్తాడా? కళ వస్తుందా? కళ్ళు వచ్చేస్తున్నాయి ఈ మధ్య చాలామందికి. కళ్ళకు వచ్చేస్తాడు ఆయన, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కళ్ళకు వచ్చేస్తాడు అనమాట. ఆయన ఉన్నాడు కదా హైదరాబాద్లో ఉన్నాడు ఆయన, నన్ను అడగండి, వాళ్ళ అబ్బాయి అందరికీ కళ్ళకు వచ్చేస్తున్నాడంట. ఆయనకి ఎంత సిగ్గులేదో చెప్పుకోవడానికి. పెద్ద మరి వీళ్ళందరూ పెద్ద రాజుల కుటుంబాలు కదా, మరి పెద్ద గొప్ప చెప్తారు ఆకాశం నుంచి ఊడిపడినట్టు. మా అబ్బాయి అందరికీ కల్లోకి వచ్చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనే చెప్పాడు పద్ధతి ఏమిటంటే, దేవుడు ఏదైనా జరిగించాలనుకున్నప్పుడు ముందే కల్లోకి పంపిస్తాడట. ఆ పద్ధతి వాళ్ళందరూ ఉపయోగించిన ఏమన్నట్టు, దేవుడు మా కల్లో పంపించాడండి మీ అబ్బాయిని అని చెప్పారు. ఎంతమందికి వచ్చేసాడు కల్లో కంటే చాలామందికి వచ్చేసాడు కల్లోకి. నేను అడుగుతున్నాను, ఇలాంటి పద్ధతులు ఉపయోగిస్తారు చాలామంది. పెళ్లి విషయంలోని వ్యాపారం విషయంలో అడుగుతారు, ఎలా ప్రభా ఇప్పుడు ఎలా, ఇప్పుడు నాకు పెళ్లి జరగాలంటే ఎలా అంటే, దేవుడు చూపిస్తాడా కల్లోకి పంపిస్తాడా? ఏమో అని అనకండి. కళ్ళకి ఏమైనా పంపిస్తాడా? కనబడతాడా? కనబడుతుందా? అలాగా ట్రాన్స్ఫార్మర్ నుంచి ఏమైనా దూకినట్టు కనబడుతుందా? అలాగా అలా వెళ్తున్నట్టు ఏమన్నా, లేదా వెనకాల మాత్రమే కనబడి ముఖం ఒక రోజు కనబడుతుందా చెప్పండి? ఇవన్నీ ఉన్నాయి కదా బయట. అదే అదే జుట్టు, అదే వ్యవహారం, అదే అదే. ఇప్పుడు ఏం డిఎన్ఏ టెస్టులు డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ ఏమైనా కనబడతాయా? ఏం కనబడవు. మరి ఎలా తెలిస్తే ఎలా చేసుకోని చెప్తానంటే దానికి ఒక పద్ధతి ఉంది. పద్ధతి ఏంటంటే, దేవుడు పలానా అమ్మాయినే చేసుకోమని ఎక్కడా చెప్పడు, పలానా వ్యక్తినే చేసుకొని ఎక్కడా చెప్పడు. మరి ఎలా తెలుస్తాయి అంటే బాగా వినండి, దేవుడు బౌండరీస్ చెప్తాడు. బౌండరీస్ ఏంటంటే, విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి, అక్కడి వరకే చెప్తాడు. వెలుగు వెలుగుతోనే స్నేహం చేయాలి, వెలుగుకి చీకటికి సంబంధము కుదరదు, అక్కడ వరకే చెప్తాడు. అంటే నీకు బౌండరీస్ ఏం చెప్పాడు? నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు బిలీవరా కాదా అదొకటే చూడు, గుణగణాలు దైవికమైన గుణగణాలు ఉన్నాయా లేదా అదొకటే చూడు. ఆ బౌండరీస్లోనే నీకు నచ్చిన పర్సన్ ఎవరైతే ఉన్నారో చెప్పండి, దైవ చిత్తానుసారంగా సంఘ పెద్దలు కాపుర్ల సమక్షంలో ఆ సంబంధం ఓకే చేసుకోలేదు, ఒక సిస్టమేటిక్గా వెళ్ళు, అప్పుడు దైవ చిత్తం నెరవేరినట్లు. అంతేగాని పొడవుగున్నాడు, పొట్టుగా ఉంది, ఇది పద్ధతి కాదని ఇలాంటి పద్ధతులని మీరు తీసుకొచ్చారనుకోండి, అది దైవ చిత్తం అని అస్సలు అనిపించుకోదు కనుక అనిపించుకోదు. దైవ చిత్తం అంటే బౌండరీస్ మాత్రం చెప్తారు. ఎందుకంటే నచ్చే విషయంలో ఎవరికి వాళ్ళకే దేవుడు ఫ్రీడమ్ ఇచ్చాడు లేదా? ఇచ్చాడు. అది చెప్పడు దేవుడు, నల్లగున్న ఆవిడని చేసుకో అని చెప్పడు. నీకు ఫ్రీడమ్ ఉంది అక్కడ, నీకు నచ్చిన ఆవిడని చేసుకో, ఆ నచ్చిన ఆవిడ చెప్పండి బిలీవర్ అయి ఉండేలా చూసుకో, అక్కడ ఫ్రీడమ్ ఇచ్చాడు చూడండి. మీకు నచ్చిన వ్యక్తుల్ని బలవంతంగా చేసుకోవద్దని చెప్పడు, మీకు నచ్చని వ్యక్తుల్ని బలవంతంగా చేసుకోమని కూడా చెప్పడు. ఆయన చెప్పింది ఒకటే, బిలీవర్స్ని బిలీవర్సే పెళ్లి చేసుకోవాలి. ఇది గాడ్స్ will అంటారు దీన్ని.
ఇలాంటి పద్ధతుల ప్రకారం ఎప్పుడైతే మనం దైవ చిత్తానుసారంగా మనం నడుస్తామో, దేవుని చిత్తం మన కళ్ళల్లో మన జీవితాలు నెరవేరినప్పుడు మనకు బాధల్లో కూడా ఒక తెలియని చెప్పండి దేవుడు ఒక ధైర్యం ఇచ్చే ఒక పద్ధతిని ఆత్మగల దేవుడిని మనకు పంపించి నడిపిస్తాడు. ఇవేమీ చేయకుండా ఒకవేళ ఇప్పటివరకు నేను చెప్పిన పద్ధతులు ఎవరైనా ఫాలో అయితే, ఒకవేళ మీరు నా కోసం కాకపోయినా నేను ఏం చెప్తున్నాను ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ వాక్యానుసారమా కాదా, అవునా కాదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా ఒకసారి వినండి, మరలా ఒకసారి రెఫరెన్స్ తిరగేయండి. నిజమే దైవ చిత్తం అంటే ఇలా అనిపిస్తుంది కదా అన్నప్పుడు ఇది ఎంతవరకు వాక్యం సపోర్ట్ చేస్తుందని వచ్చి మాతో డిస్కషన్ చేయండి. దానికి రెఫరెన్స్ సరిపోతుందో లేదో చూడండి. దానికి రెఫరెన్స్ సరిపోకపోతే మీ ప్రాక్టీస్లో మీరు ఉన్నారని మాత్రం మర్చిపోకండి. కాబట్టి గాడ్స్ will అంటే ఏంటంటే మీ విల్ ఎప్పుడు చెప్పండి గాడ్స్ will కాదు. గాడ్స్ will ఎప్పుడు గాడ్స్ విల్లే, మీ విల్లు మీదే. మీ చిత్తం పట్టుకెళ్ళి దేవుని చిత్తం అని కలిపితే మీకు మీరే నష్టాలు చేకూర్చుకుంటారు. ప్రార్థన చేసుకుందాం, వచ్చేవారు మాట్లాడుకుందాం.